నా పేరు జి శ్రీధర్ డిఎస్పి యాంటీ కరప్షన్ బ్యూరో హైదరాబాద్ రేజ్ మాకు యాక్చువల్లీ ట్వంటీ ఎయిత్ నాడు ఒక కంప్లైంట్ వచ్చేసి గుమ్మడిదల అనే విలేజ్ దగ్గర అతనికి ఒక ఫోర్ స్క్వేర్ ఫోర్ హండ్రెడ్ యార్డ్స్ ల్యాండ్ ఉంది దానికి కాంపౌండ్ వాల్ కట్టుకున్నాము ఒకటి నాలా లాగా ఉంటే అతనే ఒక నాలా లాగా కన్స్ట్రక్షన్ చేశాడు దాన్ని మోరీ లాగా చేస్తే కన్సర్ ఏ గుమ్మడిదల ఏర్ అనేటువంటి రవికిషోర్ గారు వచ్చి అతను బెదిరించాడు ఇది మొత్తము నేను హైడ్రాన్ వినిపించేస్తాను డెమాలిషన్ చేయిస్తాను అని చెప్పేసి అతను బెదిరించాడు తర్వాత మా డిపార్ట్మెంట్ ఎన్ఓసి లేదు ఎన్ఓసికి అప్లై చేయాలి కంపల్సరీ అంటే ఎన్ఓసి అప్లై కూడా చేశాడు అతను చేశాక ఎన్ఓసి అప్లికేషన్ వచ్చాక ఇతన్ని పది లక్షల రూపాయలు బ్రైబు అమౌంట్ డిమాండ్ చేశాడు అతను పది లక్షలు ఇచ్చుకోలేను అని చెప్పేసి అతను బేరమాడితే ఆఖరికి అది ఏడు లక్షలకు ఫిక్స్ చేశారు ఆ ఏడు లక్షలలో ఒక లక్ష రూపాయలు ఫస్ట్ ముందు తెచ్చి అడ్వాన్స్గా ఫస్ట్ పార్ట్ అని చెప్పేసి మా దగ్గరికి ఇవాళ మార్నింగ్ వచ్చాడు వస్తే ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేసాము ఎఫ్ఐఆర్ చేసేసి ఇక్కడికి వచ్చాము వచ్చాక ఆఫీస్ లోపలికి కంప్లైంట్ పోతే ఇక్కడ కాదు బయట వెయిట్ చేయమని చెప్పారు మేమంతా ఈ సరౌండింగ్స్లో ఉండి అబ్జర్వ్ చేస్తున్నామని అతని అక్యూజ్డ్ కార్ ఇక్కడ కూడా కార్ ఉంది ఒకటి సిల్వర్ కలర్ది ఆ కార్లో కూర్చోమని చెప్పాడు ఆ కార్లో ఇతను కూర్చున్నాక అక్యూజ్డ్ కూడా వచ్చి కూర్చున్నాడు ఇక్కడ నుంచి అన్లాక్ చేశాడు కంప్లైంట్ పై ముందు కూర్చున్నాడు ముందు లో ఇతను వచ్చేసి అతను వెనుక కూర్చొని ఆ అమౌంట్ ఏదో డిక్కీలో డాష్ బోర్డ్లో పెట్టమని చెప్పాడు ముందు బోర్డ్ లో డాష్ బోర్డ్లో పెట్టాక దిగిపోయాడు అతను దిగిపోయి అక్యూడ్ ఇటువైపు దిగగానే మేము ఇండియా వచ్చి పట్టుకున్నాము అతని చేతులు కడిపిచ్చాము కానీ కలర్ రాలేదు ఎందుకంటే అతను మనీ ముట్టుకోలేదు డాష్ బోర్డ్లో పెట్టించాడు కాబట్టి అతని చేతికి కలర్ రాలేదు కానీ ఏం జరిగిందని అడిగితే ఒక కంప్లైంట్ వచ్చాడు మాకు పిటిషనర్ ఉన్నాడు గుమ్మడిదల విలేజ్లో దానికి సంబంధించి అతను లక్ష రూపాయలు ఇచ్చాడని చెప్పాడు ఎక్కడ ఉన్నాయి పైసలు అడిగితే కారు డిక్కీలో ఉన్నాయని చెప్పాడు కారు ఓపెన్ చేయించాము అతనితో అదంతా కూడా అంతా వీడియో కింద చేశాము కారు డాష్ బోర్డ్లో రూపాయలు ఐదు వందల రూపాయల నోట్లు రెండు కట్టలు ఉన్నాయి అవి ఏవైతే మేమే పంపించినా అబ్బే ఉన్నాయి మీడియేటర్స్ ముందే సమక్షంలో ఆ కౌంట్ అది కూడా మళ్ళీ కౌంట్ చేయించామని ఆ నోట్ నెంబర్స్ కూడా చెక్ చేసుకున్నారు తర్వాత కారు డాష్ బోర్డ్లో ఉన్నటువంటి కింద ఒక కవర్ ఉంది ఆ కవర్కు ఈ నోట్స్ ము అంటుకున్నాయి కాబట్టి ఆ కవర్ని కడిగితే కలర్ వచ్చేది మూడు బాటిల్స్ కూడా తీసుకున్నాము ఆ అమౌంట్ కూడా రికవర్ చేసాము ఇప్పుడు అరెస్ట్ చేసాము ఇవాళ రాత్రి వరకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం ఏసీబీ కోర్టులో ఇంకా మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము ఇంకా ఈ స్టార్టింగ్ ఏ జస్ట్ అతను కూర్చోబెట్టి మాట్లాడుతున్నాం అది ఇన్వెస్టిగేషన్ చేస్తాము కాల్ డీటెయిల్స్ కూడా తీస్తాము కంప్లైంట్ ఒకవేళ పైన ఆఫీసర్ కూడా డైరెక్ట్ ఎవరైనా మాట్లాడినరా ఏంటి ఇతను మాత్రం కంటిన్యూగా అతను కాల్ చేస్తున్నాడు మాతో పాటే కంప్లైంట్ హైదరాబాద్ ఇక్కడికి వచ్చేసరికి కూడా చాలాసార్లు కాల్ చేశాడు అతను ఏం చేశాడంటే చిన్నగా వాటర్ పోతుందని చెప్పేసి ఒక మోరీలా కట్టాడు అనమాట అతనే కట్టాడు